దసరా రోజు పడిన వర్షాల కారణంగా అయితే ప్రజెంట్ అయితే మన వంశధార నది పొంగింది. ఒడిశా నుంచి అయితే చాలా పెద్ద ఎత్తున అయితే వరద అయితే ముంచుకొస్తుంది. మన ప్రజెంట్ వస్ప, కుంటిభద్ర ఇవన్నీ అయితే ఊర్ల వరకు టచ్ అయిపోవడం జరిగింది. నేనైతే విజువల్స్ అయితే తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇంకో 25-30 టీఎంసీలు పెరిగితే అయితే మన ఊర్లు ముంపుకు గురవుతాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మన వస్ప దాటాక నివగాం దగ్గర అయితే గట్టుకైతే రంధ్రం పడింది. దాన్ని అయితే ప్రజెంట్ పూడుస్తున్నారు. ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. తాత అయితే చాలా ఇబ్బంది పెడుతున్నాడు, నదిలోకి వెళ్ళిపోతాను, నది ఆపుతానని, కానీ అవ్వట్లేదు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, విపరీతమైన జనాలు వస్తున్నారు. మనకి బ్రిడ్జ్ ఎక్కే దగ్గర అయితే తాడు వేసి ఆపేయడం జరిగింది. ఓన్లీ ఇవన్నీ ఈ వెహికల్స్ అనేవి ఆ మహాతల వరకు వెళ్ళి మాత్రం వచ్చేస్తాయి. ఎందుకంటే అక్కడ వరద ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల సో అవతలకి వెళ్ళడానికి అవ్వదు. నివగాం దగ్గర అయితే మనకి వెహికల్స్ అయితే వెళ్ళనివ్వట్లేదు. చూడండి, అన్నీ ఆపేస్తున్నారు. మనం వస్ప నుంచి నివగాం మధ్యలో అయితే ఇక్కడ కట్ట ఉంటుంది. ఈ లోపల వాటర్ స్టోరేజ్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. వస్ప వాటర్ ట్యాంక్ దగ్గర విజువల్స్ చూడండి. గట్టు లేకపోతే ఊరు ఇప్పటికే మునిగిపోయిందను. వస్పనే కాదు, కుంటిభద్ర కాలనీ, నివగాం ఇవన్నీ ముంపుకు గురవుతాయి. మదనాపురం, పాతపాడు ప్రజెంట్ అయితే చాలా హౌసెస్ అయితే ముంపుకు గురయ్యాయి. ఇప్పుడు వస్పలో చూడండి, ఇది వస్పలో పరిస్థితి. ఇక్కడ గట్టు ఉండడం వల్ల వస్పలో వాటర్ వెళ్ళదు అనుకోండి, ఆల్రెడీ వాటర్ అందులో కూడా వెళ్ళింది. ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. సోమరాజపురం, అంగూరు, ఆకులతంపర, మదనాపురం ఇలా అయితే కొన్ని ఊర్లోకి అయితే ఇంకా వాటర్ చేరిపోయింది. సాయంత్రంకి అయితే తగ్గుముఖం పట్టచ్చు. ప్రాణ నష్టం లేదు కానీ ఆస్తి నష్టం అయితే, అది నష్టం, పంట నష్టం అయితే చాలా అధికంగా జరిగింది. ప్రజెంట్ అయితే నివగాం ఊర్లు మధ్యలో అయితే వచ్చాము. అక్కడ నుంచి చూస్తున్న మీరు విజువల్స్ చూడండి. ఏ క్లాస్కి వస్తున్నాయండి వాటర్, ఏ క్లాస్? రవి ఒకసారి ఈత కొట్టి చూపించు, ఎంత ప్రెజర్ వస్తుందో. లోపలికి ఈత కొట్టి చూపించు ఎలా వస్తుందో వాటర్. ఈత కొట్టు. మామూలు అయితే దోసకాయలు వేస్తూ ఏరుని ఆపడానికి ట్రై చేస్తున్నారు, మొక్కుతున్నారు చూడండి. పూజలు అయితే జరుగుతున్నాయి. వరద తగ్గాలని మన వాళ్ళైతే పూజలు చేస్తున్నారు.
ఇది ప్రజెంట్ నివగాంలో చూడండి ఉద్రిక్తత అంత ఉందో. నేను రవి నాగరైతే ఇక్కడికి వచ్చాము. ఎక్కడ నివగాంలో ఉన్నాము. చూడండి వాటర్ ప్రెజెన్స్ అంత ఉన్నాయి. పెద్ద పెద్ద ఏంటంటే టేకు చెట్లు కూడా వస్తున్నాయి. ప్రజెంట్ అయితే వంశధార నది పరివాహక ప్రాంతాలు అయితే దాదాపు 20 గ్రామాల వరకు అయితే ఈ నీటి ముంపుకి గురయ్యాయి. చూసిన ప్రజెంట్ చేపల చెరువులు లేవు, ఏవి లేవు. పంట పొలాలన్నీ బాగా నష్టం అయితే జరిగింది. ప్రాణ నష్టం అయితే లేదనుకోవచ్చు, ఓన్లీ పంట నష్టం అయితే చాలా అధికంగా ఉంది. ప్రజెంట్ అయితే ఎప్పటివరకు అయితే 1,00,000 క్యూసెక్ల వాటర్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ వరదకి పంట పొలాలన్నీ చాలా దారుణంగా నాశనం అయ్యాయి. ఇక్కడ ఈ నదీ ప్రవాహ ప్రాంతం అంటే ఇప్పుడు మదనాపురం కానివ్వండి, అటు వెళ్ళే నది ప్రతి ఊరు కూడా ఈ ముంపుకు గురయ్యింది. ఇక్కడ పడవలతో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూడండి, ప్రజెంట్ మన నివగా నుంచి పాతపాడు వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం. అధికారులు వస్తున్నారు, పోలీసులు అయితే రాత్రి నుంచి అయితే ఖాళీ లేదు, వాళ్ళకి కూడా వర్క్ చేస్తూనే ఉన్నారు. వస్ప కాలనీ వెళ్ళే రూట్ ప్రజెంట్ అయితే నీటి ప్రవాహం తగ్గుతుంది. ఇందాకైతే రోడ్డుకి టచ్ అయ్యేది వాటర్ ఇక్కడ వరకు, కానీ ఇప్పుడు కొంచెం ఒక అడుగు 2 అడుగులు దిగింది. సాయంత్రంకి అయితే ఇంకా వాటర్ ఏమి ఉండదులేండి, తగ్గిపోతుంది.